శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఐదో అధ్యాయం కర్మ సన్యాస యోగంలోని పదిహేడవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ తద్బుద్ధాయస్తధాత్మానాః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూతా కల్మషాః. భావం: తద్రూపమును పొందిన మనోబుద్ధులు గలవారై సచ్చిదానంద ఘనపరమాత్మయందే నిరంతరము ఏకీభావముతో స్థితులై తత్పరాయణులైన పురుషులు జ్ఞాన సాధనతో పాపరహితులై పునరావృత్తి రహితమైన పరమగతిని పొందుతురు. ఈ శ్లోక వివరణ. ఈ శ్లోకంలో ఆత్మజ్ఞానం కలగడానికి మార్గం చెప్పాడు భగవంతుడు. ఆత్మజ్ఞానం మోక్షం అంటే మాటలు కాదు, తీవ్రమైన సాధన అభ్యాసం చేయాలి. దానికి మొదటి సూత్రం, మనం చేసే ఏ పనైనా శ్రద్ధ, ఏకాగ్రత, తదేక చింతన ధ్యాస పెట్టి చేయాలి. అలాగే ఆత్మజ్ఞానం కావాలంటే ఆత్మయందే బుద్ధి కలిగి ఉండాలి. ఆత్మయందు మనస్సును ఉంచాలి, అటు ఇటు పోనివ్వకూడదు. ఆత్మనిష్ట కలిగి ఉండాలి. ఇలా చేస్తే ఆత్మకు అనుసంధానం అవుతాము. ఇక్కడ భ్రమరకేటిక న్యాయం వర్తిస్తుంది. భ్రమరం చుట్టూ తిరుగుతుంటే పురుగు భ్రమరం అయిపోతుంది. అలాగే ఎల్లప్పుడూ ఆత్మయందే ధ్యాస ఉంచితే తానే ఆత్మస్వరూపుడైపోయే అవకాశం కూడా ఉంటుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను.